అందరికీ నమస్కారం. చిత్తూరు షుగర్స్ లిమిటెడ్ అనే ఈ సంస్థ గత పది సంవత్సరాలుగా మూతపడింది. ఇక్కడి కార్మికులకు, ఈ షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యానికి కొన్ని సమస్యలు తలెత్తడంతో ఇది గత పది సంవత్సరాలుగా మూసేయబడింది. చిత్తూరు పట్టణానికి గత కొద్ది సంవత్సరాలు ఎంప్లాయ్మెంట్ కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతంలో చిత్తూరు డిస్టిక్ మొత్తానికి మంచి నాణ్యమైన చక్కెరని సరఫరా చేస్తున్న ఈ కర్ కర్మాగారం ఇలా మూతపడడం వల్ల ఎంప్లాయ్మెంట్ కోల్పోయిన వాళ్ళు కావచ్చు, రైతులు కూడా అనేక మంది రైతులు నష్టపోవడం జరిగింది. ఈ షుగర్ ఫ్యాక్టరీని ప్రారంభించిన ఆనాటి వీర్రాఘవ నాయుడు
అరవై రెండు
అరవై రెండు సార్.
అరవై పంతొమ్మిది వందల అరవై రెండులో వీర్రాఘవ నాయుడు గారి చేతుల మీదుగా ఈ కోఆపరేటివ్ షుగర్స్ని ప్రారంభించడం జరిగింది. ఆనాటి నాయకుల మంచి ఉద్దేశం ఏమంటే, రైతులు ఎంత ఆనందంగా ఉంటే అంత సంతోషంగా నగరం కానీ నియోజకవర్గము రాష్ట్రం కూడా బాగుంటుందని మంచి ఉద్దేశంతో ఈ కర్మాగారాన్ని నిర్మించడం జరిగింది. అనేక కారణాల వల్ల గత పది సంవత్సరాలుగా మూసేయబడింది. ఏ రోజైతే మేము రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రచారం భాగంగా వీడికి విచ్చేసినప్పుడు ఇక్కడ కార్మికులు అంటే పర్మనెంటు, కన్సోలిడేటెడ్ కార్మికులుగా, సీజనల్ కార్మికులుగా అనేక మూడు విభాగాలుగా పనిచేస్తున్న కార్మికులకి ఈ ఫ్యాక్టరీ యాజమాన్యానికి తలెత్తిన కొన్ని సమస్యలు ఇంకా పరిష్కారంలో ఉంది. కాబట్టి ఈ ఫ్యాక్టరీని పునః ప్రారంభించడం కొన్ని కారణాల వల్ల కావచ్చు, కాకపోవచ్చు. అయితే దీన్ని మళ్ళీ చిత్తూరు ప్రజలకు ఏ రకంగా ఉద్యోగ రీతి దీంట్లో ఏది నిర్మిస్తే బాగుంటుంది, దీన్ని ఏం చేసి ఇక్కడ ఉన్న కార్మికులకి ఫ్యాక్టరీ యాజమాన్యానికి సమస్యలు లేకుండా పూర్తి చేయడం నా బాధ్యత కాబట్టి ఇవాళ దీన్ని విజిట్ చేయడం జరిగింది. సో ఇదే స్థలంలో అనేక మంది అనేక కుటుంబాలు ఈ చిత్తూరులో ఆధారపడి బతుకుతున్నాయి కాబట్టి వారికి ఫస్ట్ జీవనోపాధి కల్పించి రానున్న ఏ కొత్త సంస్థ అయినా కావచ్చు, అది ఫుడ్ ఇండస్ట్రీ కావచ్చు, లేదా గోడౌన్స్ కావచ్చు, లేదా ఇంకా అనేక సంస్థలు ఎవరైతే ముందుకొచ్చి చిత్తూరు పట్టణ ప్రజలకు కావచ్చు, చిత్తూరు నగర నివాసులకి అనుకూలమైన ఉద్యోగ రీతిలో ఎవరైతే ముందుకు వస్తారో వారికి దీన్ని కేటాయించే విధంగా మన ముఖ్యమంత్రి గారికి కూడా నివేదిక ఇవ్వడం జరుగుతుంది. సో ఈరోజు దీన్ని పరిశీలించినాం కాబట్టి దీనికి సంబంధించిన అన్ని విషయాలని ఇక్కడ ఉన్న ఎండి జాన్ విక్టర్ గారు త్రూ, అలాగే ఈ కార్య ఎవరైతే కార్మికులు ఉండారో వీరిద్దరితో కూర్చొని చర్చించాక దీనిపైన ఒక నివేదిక తయారు చేసి ముఖ్యమంత్రికి ఇవ్వడం జరుగుతుంది. ఎన్క్రోచ్ ఉండే అది ఇతనున్ని అతనున్ని ఇంకొక పార్టీ మన పార్టీ అని లేదు. ఎన్క్రోచర్స్ తీసేశాక వారి డిమాండ్ల ప్రకారం ఎవరు ఇక్కడ ప్రాపర్గా ఉన్నారో వాళ్ళకి ఏం చేయాలి అనేది ప్రభుత్వం నుండి ఫేవర్ చేద్దాం. మనం ఎవరికి వాళ్ళు మాట్లాడుకొని ప్రభుత్వ ఆస్తిని మనం డిసైడ్ చేయకూడదు. మీరు అన్నట్టు ఏమేమి ఉండి చెప్తే రెవెన్యూ ఆఫీసర్ అన్ని ఎంక్వైరీ చేస్తాడు, చేసి ఒక నివేదికని అప్పుడు ఇక్కడ ఉన్న ఎండి గారిని కార్మికులను పెట్టుకొని వాళ్ళది ఏం సమస్యను పరిష్కరించి ఫర్దర్ ఏం చేయాలో ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని మనకు కావాల్సింది ఉన్నదాన్ని ఏదో ఒకటి చేయాలి, ఒక నిర్ణయం తీసుకుంటాం.
அன்எக்ஸ்பெக்டடா சொன்னாங்கன்ட்டு தான் நான் லெட்டர்.
சரி, ஓகே, அவுட் அவுட் கொடு. லெட்டர் எழுதி எம்ப்ளாயிஸ் கையெழுத்து வாங்கி கொடு.
ఓకే,
சும்மா அதுக்கு
తక్షణమే ఇప్పుడు కార్మి కార్మికుల సమస్యలు చెప్పారు, ఎండి గారు ఉండారు, మాట్లాడి ఏం చేయాలో ఇమీడియట్ తీసుకోమని చెప్పేస్తాం మీకు.
సార్ ஒன்று
దాంట్లో మళ్ళీ నో డౌట్ కదా.
తీసి అన్ని పెట్టింది. అన్ని వీళ్ళు సరిగా మెయింటైన్ చేయడం మీద అన్ని వాటర్ ప్లాంట్, ట్రీట్మెంట్ ప్లాంట్ Kumar உட்காருங்க.
ఓల్డ్గా కట్టింది.
ఇమీడియట్ దీని పని ట్వంటీ థర్టీ డేస్లో రెడీ అయిపోయి ప్రారంభించి.
పక్కన కొంచెం ఇది ఉంది, ఉండు, ఉండు. అది మన డిన్నర్లకి దానికి పెట్టేదానికి అనుకున్నారు అప్పుడు. అప్పటి నుంచి పెండింగ్ ఇప్పుడు
ఖాళీ కూడా ఉంది ప్లేస్ మన దగ్గర.